Hello guys, finally O G దర్శనం అయితే ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఏంటంటే ఆ, ఆంధ్రాలో సో సినిమాకి సంబంధించి స్పెషల్ హైక్స్ అయితే ఇచ్చారనమాట government. So one A M shows కూడా పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఇరవై ఐదవ తేదీ. సో అర్ధరాత్రి ఒంటి గంటకు అయితే షోకి అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ టికెట్ ప్రైస్ కూడా వెయ్యి రూపాయలు అయితే, సో ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి సో వెయ్యి రూపాయలు టికెట్కి అయితే సో గవర్నమెంట్ అయితే పర్మిషన్ ఇచ్చింది, Andhra government. So one A M షోస్కి అయితే పర్మిషన్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ సో డే వన్ నుంచి డే టెన్ వరకు సో టెన్ డేస్ హైక్స్ అయితే ఉండబోతున్నాయి. సినిమాకి పర్మిషన్ అయితే ఇచ్చారు. సింగిల్ స్క్రీన్స్లో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉండబోతుంది అండ్ మల్టీప్లెక్స్లో మూడు వందల ఇరవై ఏడు రూపాయలు ఉండబోతుంది. సో అండ్ పదకొండవ పదకొండో రోజు నుంచి సో ఇంకా రిమైనింగ్ డేస్ అంతా కలుపుకొని సింగిల్ స్క్రీన్స్లో నూట నలభై ఏడు రూపాయలు అండ్ మల్టీప్లెక్స్లో నూట డెబ్బై ఏడు రూపాయలుగా సో రేట్స్ అయితే ఫైనల్ చేశారనమాట. సో ఓజీకి అయితే ప్రీమియర్స్ అయితే సో లేవు, కానీ వన్ ఏఎం షోస్ అయితే కన్ఫామ్గా పడబోతున్నాయి. సో వెయ్యి రూపాయల టికెట్ అయితే ఉండబోతుంది అనమాట అది. అండ్ ఇంకా తెలంగాణలో విషయానికి వస్తే ఇంకా పెండింగ్లోనే ఉందన్నమాట. సో ఇంకా పర్మిషన్ అయితే దొరకలేదు ప్రీమియర్ షోస్ కానీ, సో వన్ ఏఎం షోస్ కానీ, సో ఇంకా ఫ్యాన్స్ షోస్ కానీ పర్మిషన్ అయితే ఇంకా రావడం లేదనమాట. సో అదైతే పెండింగ్లో ఉంది. సో ఫైనలీ ఏపీలో అయితే సో టికెట్ రేట్లు అయితే పెరిగాయి అండ్ వన్ ఏఎం షోకి అయితే పర్మిషన్ అయితే దొరికింది. ఇక్కడ కూడా ప్రీమియర్స్ అయితే లేవన్నమాట, అది విషయం. సో ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందిస్తాను. మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video.